Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good morning, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇప్పుడే లేచినాం అందరం, ఇప్పుడే లేచినాం. తొమ్మిది బావు అయింది అన్నమాట, తొమ్మిది బావుకు లేచినాం. నేను చెరగట్టు నుంచి చెరగట్టు నుంచి రాగానే మళ్ళీ పడుకున్నాను నేను. డాడీ ఇటు వచ్చేసి దోశలు చేసుకుంటున్నాం ఈరోజు. కొంచెం పిండి ఉంటే ఇక దోశలు చేసుకున్నాం. అయిపోయిందా కంప్లీట్గా పిండి?
కొంచెం ఉంది చేయనా, ఇవి ఉన్నాయి కదా.
అవును, చాలా సరిపోతాయిలే, సరిపోతే మధ్యాహ్నం చేసుకుందాం. కొంచెం పిండి ఉందండి ఇంకా, అంతేనా?
రెండు మూడు అయితే
రెండు మూడు అయితే చేసేపోయినాం మరి. ఉంటే మధ్యాహ్నం వాటిని హాట్ బాక్స్లో పెట్టుకుని తెచ్చుకొని తినేటండి. ఓకే, ఇళ్ళకి వచ్చేసి చట్నీ కూడా చేసేసిన చట్నీ, పల్లి చట్నీ. నిన్నేమో దోసకాయ చట్నీ, ఈరోజు పల్లీ చట్నీ. చాలా అయినాయి దోశలు వచ్చేసి. తేజ్ కనుక ఐదు పోతాయి ఇలా ఫైవ్. ఏ తేజు బ్రష్ చేసుకోరా. లేచిండు మా వాడు కూడా, వాడిని బొమ్మలు చదువుకుంటుండు. ఇక నిన్న కొన్నాం కదా బొమ్మలు, అవన్నీ చదువుతుండు. షూ ఇట్లా కొన్నాం. ఇంకో ఏమేమో ఈ నుంచి ఆడుతుంది, ఇవన్నీ పెట్టుకుంటుంది. దా నువ్వు వేసినావు కదా బ్రష్? ఏమో వేసింది బ్రష్. ఇంకా తేజు వేయాలి. దా తేజు బ్రష్ వేసుకున్నా నేను కూడా ఇప్పుడు వేస్తున్నా. ఇంకా తినేయడం ఇక. పాలు పెట్టలే, పాలు పెట్టాలి ఇక. పూలు కూడా వచ్చినాయి, చామంతి పూలు, గులాబీ పూలు కూడా వచ్చేసినాయి. తొమ్మిదింటికి వచ్చినాయన్నమాట ఆటో అయినా. ఆ కవర్లు వచ్చేసి బయట పెట్టిండు. ఇక కొట్టాలి దండలు, కొట్టడం స్టార్ట్ చేయాలి. టిఫిన్ తినగానే ఇక దండలు కొట్టుతాం, దండల మీద వచ్చేసుకుంటాం కూర్చుంటాం అన్నట్టు. ఇక ఇక పచ్చడి పోపు చేసుకున్నాం. ఇంకో ఉల్లిపాయలు ఇప్పుడే దంచేసిన. ఇంకా పచ్చడి చింతకాయ పచ్చడి చేస్తుంట పోపు. ఇటు వచ్చేసి కొంచెం నూనెలో పచ్చడిలో తక్కువ అయితే నూనె వేడి చేసి పోసింది. ఆ వేడి చేసి పోయమని చెప్పారు అన్నమాట. ఇప్పుడే పోసేసి ఇటుగా తాలింపు చేస్తామన్నమాట. వేరేది కరపాకు దేనికి పోయింది మా ఆవిడ వెనకాల మా చెట్టుకి ఉంటాయన్నమాట. కడిగినావా? కడగొద్దు కదా?
కడగొద్దు, పచ్చడి ఖరాబ్ అవుతుందేమో.
ఓకే, ఓ కడగొద్దు, అట్నే వేసేయాలి. ఓకే, ఏది పచ్చడి? ఓకే, ఇక్కడ ఉంది పచ్చడి, చింతకాయ పచ్చడి,
ఏం పచ్చడి?
చింతకాయ మిరప పండ్ల పచ్చడి కదా. ఓ సారీ, మిరప పండ్ల పచ్చడి, చింతకాయ పచ్చడి కాబట్టి చింతకాయ మిక్స్ చేసిన కొంచెం.
చింతకాయ మిక్స్ చేసినాం దాంట్లో. పచ్చని చింతకాయ ఉంది అది.
ఓకే, ఇక కర్రీ అయితే ఏం లేదు, ఇక ఇవాళ పచ్చడి, ఇవాళ రేపు పచ్చడి
ఇవాళ రేపు కాదు, ఇది ఒక్క రోజు కూరగాయలు తెచ్చుకుంటే
ఇది అక్కడ అవును, ఇవాళ కూరగాయలు తెచ్చుకుందాం. ఓకే, రేపు రేపు స్కూల్ స్టార్ట్ అయితే రేపు ఇబ్బంది.
రేపు పోదామా? రేపు అంగడి కదా. ఓకే,
రేపటి నుంచి స్కూల్ స్టార్ట్. ఇక పిల్లలు ఏం పోతారో, ఇప్పుడైతే పోతా అన్నారు, రేపు ఉదయం తెలుస్తుంది. ఇక లేపుతుంటే లేస్తారో లేవరు ఇక కదలే. ఫస్ట్ రోజు చూడాలి, పోతే బాగానే ఉంటుంది. ఫస్ట్ రోజు పోయి ఎంతమంది వస్తారు ఏందనేది.
అవన్నీ చెప్తారన్నమాట. కొంచెం ఏంటి బుక్స్ ఇట్లా ఎంతైతే దేనికి ఎంతైతే ఈ బుక్స్కి వీళ్ళ క్లాస్లో తేజు క్లాస్లో ఎంతమంది వస్తారు, అన్ని కాని క్లాస్లో ఎంతమంది వస్తారో తెలుస్తుంది. ఏ టప్ టప్ అంటలేదండి. ఓ వాటర్లో ఇట్లా తడిపితే ఎక్కువ అనేది కదా, టప్ టప్ మామూలుగా అంటుంది. వావ్, స్మెల్ అయితే మస్తు వస్తుంది. పోపు మొత్తం చేస్తావా?
ఇంకొక
ఓ గిన్నె గిన్నె నిండా అంతే కదా,
గిన్నె నిండా కాదు, ఆయిల్ సరిపడంత.
ఆయిల్ సరిపడంతనా? ఓకే, ఆయిల్ సరిపడంత. ఇటు వచ్చేసి మా పని అయిపోనికి రాలే ఇంకా. గులాబీ దండలు కొట్టినాం, ఒక ఐదు దండలు గులాబీ కొట్టినాం. ఇంకా గజమాల అయితే పెద్ద గజమాల అయితే అయిపోయింది,
అయిపోయింది.
పెద్దగా అది పెద్దది అయిపోయింది.
చిన్నగా స్టార్ట్ చేయాలి.
ఇక చిన్న దండలు కూడా అయినాయి. కుచ్చుడు దండలు ఉన్నాయి, కుచ్చుడు దండలు ఒకటి ఉన్నాయి, పెద్ద దండలు గర్భగుడిలోకి ఉన్నాయి ఒక మూడు దండలు. ఇంకోటి చిన్న చిన్న గజమాల ఉంది కదా,
ఒక గంట అయితే
ఒక గంట అయితే అయిపోతుంది ఇక. ఓకే, ఒక గంట అయితే అయిపోతుంది. ఇంకా ఇటు వచ్చేసి దోశలు ఉన్నాయన్నమాట మార్నింగ్, అవి తినేస్తాం. మీకు కొన్ని సరిపోతాయి ఇప్పుడు. ఇంకా పిల్లలకి అన్నం వండేస్తాం. స్మెల్ అయితే మస్తు వస్తుందమ్మా. బాగుంది. ఏ ఫ్రెండ్స్, ఇక మావిడ గాజుల దుకాణం పెట్టుకుంది ఇక్కడ. ఏందో ఇవన్నీ గాజులు తీసింది
చూడు, ఎక్కువ నాకే ఉన్నాయి.
ఇవన్నీ. కానీ తేజ్ మా భార్య నీయే కొన్నా. ఓ ఇక్కడ బాక్సులో సెట్ చేసినావుగా.
కూరగాయల బాక్స్
ఏ కూరగాయల బాక్స్గా ఇవి.
మళ్ళీ బుక్ చేస్తలే.
మా ఫ్రిడ్జ్లో పెట్టిన కూరగాయల బాక్సులు తీసి బ్యాంగిల్స్ పెట్టుకుంది ఈరోజు.
ఇయ్య ఇవి అడ్డం పెట్టాలి.
వావ్, కలర్స్ కలర్స్ అన్నీ సెట్ చేసుకున్నావు మంచిగా.
చూడడానికి జర మంచిగా అనిపిస్తుంది, ఎమర్జెన్సీ తీసుకోవడానికైనా.
తొందర దొరుకుతాయి నీకు దొరాడకుండా మ్యాచింగ్. వావ్, ఇవన్నీ ఒక సెట్.
ఆమె ఎక్కువ ఫ్రెండ్ పెట్టుకుంది ఫ్రెండ్స్.
అంటే శారీస్ ఎక్కువ ఉంటాయి కదా మమ్మీకి ఇట్లా, అందుకనే ఎక్కువ బ్యాంగిల్స్. నీకు కూడా అయితేనే ఉంటాయిలే, నీకు మళ్ళీ డ్రెస్సులు కొంత ఉంటే కొత్త కొత్త మ్యాచింగ్ కొంతనే ఉండాలి.
ఆమె ఊకనే ఖరాబ్ చేసుకుంటామా.
అవును, ఈమె తీసుకుపోయి బయట ఆడుతూ ఉంటుంది వీటితోటి, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఆడుతూ ఉంటుంది వాటిని.
ఆమెకు ఎన్ని కొన్నా నాకన్నా ఎక్కువ ఆమెకే కొంటా నేను.
అయిపోయిందా సరడం? ఇంకొందా?
గీ గీడున్న వాటికే అంతే.
ఓ ఇంకా చదివేది అనమాట, ఇంకా అయిపోలే.
చదివి స్నానం చేసుకొని
ఇప్పుడు అయితే ఒక నాలుగు బాక్సులు అయితే అయినాయి కదా, నాలుగు అయినాయా?
నాలుగైనాయి. ఇవేమో సైడ్ బ్యాంగిల్స్
నాలుగు బాక్స్ సైడ్ బ్యాంగిల్స్ అవి ఇవి వచ్చేసి సైడ్ బ్యాంగిల్స్ అంట.
మెరుస్తున్నాయి కదా ఫ్రెండ్స్.
అప్పుడు అప్పుడప్పుడు తీసుకున్నాయి.
అవి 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 డైలీ వేరేనా?
చీరల మీద ఇవి కొనిపించిర్రు. ఇట్లా జాతరలలో ఉంటాయి చూడు, ఇది ఇది జాతరలల్లో.
అచ్చా, వేరే వాళ్ళు కొనిపించారా? జాతరలో కొనిపించారు.
ఇవేమో పెళ్లి గాజులు.
ఓకే, మొన్న పెళ్ళియా? మొన్న పెళ్ళి గాజులే.
హ్యాపీ హ్యాపీ బర్త్డే. ఇది మీ పెళ్ళిదే.
ఏ అన్ని కానీ అన్ని కానీ మొన్న కొంతిగా అవి
ఇగో వీటిని సెట్ చేస్తా,
అన్ని అన్ని కానీ ఒక బాక్స్ పెట్టు మళ్ళీ సపరేట్గా.
చేస్తా, అయిపోయినాక చూపిస్తా.
ఇగో ఇక్కడనే ఉంది.
అయిపోయినాక చూపిస్తాను ఫ్రెండ్స్, చూపిస్తాను.
ఇలా సెట్ ఆర్గనైజ్ చేసుకోండి ఒకసారి చూపి.
దాంట్లో ఎట్లా సెట్ చేస్తుంది
ఓ ఇలా ఖాళీ అయింది అది.
మొత్తం ఖాళీ.
క్లీన్ చేసిన బట్టలు.
ఓ ఓ ఇది మొత్తం ఇది మొత్తం ఖాళీ చేసింది, ఇలా సెట్ చేసుకుంటా.
ఇవి డైలీ వేర్ వేసుకోవడానికి.
ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ వాళ్ళ గాజులు.
అవి డైలీ వేర్వి ఇట్లా రెండు మూడు గాజులు ఉంటాయి చూడు, కొన్ని గాజులు
అచ్చా అచ్చా, ఇలా డైలీ వేరుకా అప్పుడప్పుడు పెట్టుకోవడానికి.
పగిలిపోయినాయి ఉన్నాయి చాలా గాజులు.
ఫ్రెండ్స్, ఇటు friends, happy happy birthday mummy.
okay, ఇవి మొన్న కొన్నాయి కదా,
ఇవి బాగున్నాయి కదా,
మళ్ళీ
ఇవి కూడా బాగున్నాయి. అదేంది పెట్టినావు, షాక్ కొడుతుంది.
ఇవి బాగున్నాయి కదా. ఇవి ఇంకేసుకోలే, ఎప్పుడో తెచ్చి పెట్టిన దాని.
బాగున్నాయి మేడం. వేసుకోవాలి ఎంతవరకు?
happy birthday,
ఓ
అది మొన్న పెళ్ళిలా చీర ఉంది చూడు, blue colour sari,
happy happy birthday,
okay,
దానిది ఇది.
happy happy birthday మళ్ళీ మళ్ళీ చేసుకో.
దానికోసం వేసుకుంటే వేసుకోలేదా? సరే
ఉన్నాయా లేవో తెలుస్తలేదు, గాజుల బాక్సులు ఇళ్ళల్లో ఉంటాయి. ఇవన్నీ
ఓకే, సెట్ చేసినాక చెప్పరా, చూ చూపిస్తాను నేను మళ్ళీ.
సరే.
మొత్తం సెట్ చేసినాక
మమ్మ నా క్యాప్ ఎందుకు
చూపిస్తా మళ్ళీ నేను.
ఐదు నాలుగు బాక్సులు
నాలుగు బాక్సులు అయినాయి నీకే, అదే అంటున్నా. కానీ ఒక బాక్స్ చేయి మళ్ళా.
ఇగో అది చూడు.
అదేనా సరిపోతుంది ఇంకా బాక్స్?
సార్
ఏదైనా స్ప్రే కొడుతుంది చూడు.
సి దా బయటికి పోదాం, దా పూలిద్దాం దా మనం బయటికి పోయి. నువ్వే నువ్వు చదువుకో తేజు, నేను పోతాం బయటికి. దా రేపు స్కూల్ ఉంది మళ్ళా, ఉదయమే లేవాలి.
కానీ స్నానం చేసుకుంటారా ఏమమ్మా?
తేజు స్కూల్ ఉంది రేపు, ఉదయమే లేవాలి. ఏంది నురుగు నురుగు వచ్చినాయి? మిల్ల హీటర్ అల్లబడింది, అల్లబడదు అంటది. నువ్వు హీటర్ ఈడి వరకే పెట్టుకున్నాడు. నీ రేపు స్కూల్ ఉంది, త్వరగా పండుకోవాలి.
పడుకుంటాం.
అన్నాడు మరి.
ఏంది సంటుకుంటారు?
అరే అటు సెండ్ కొట్టి స్ప్రే కొట్టి మావాడు. ఏ తీరా షాక్ కొడుతుంది. ఓకే ఫ్రెండ్స్, గాజులు అయితే సదిలేసుకుందంట, చూపిస్తా. అలాగే ఇల్లు పెట్టేసుకున్నది. ఓ కింద పెట్టినావా? ఓకే, కింద ఒక పెట్టేసి కింద బాక్స్లో మంచిగా బయటికి కనపడుతున్నాయన్నీ. ఏంటి డబ్బాలు ఏమున్నాయి? ఓ డబ్బాలు అన్ని కానీ పెట్టినావు. అన్ని కానీ రెండు డబ్బాలా?
ఇగో ఇది హండ్రెడ్కి, ఇది హండ్రెడ్కి.
రెండు డబ్బాలు ఉన్నాయి. అది కావు, అవి మమ్మీకి. ఓకే, ఇక ఇటు వచ్చేసి ఇల్లు చదిరేస్తున్నది. కొంచెం ఇక నీట్గా చేసేయాలి, చాలా ఉంది. ఇవన్నీ చదిరేసుకుంటే ఇక తినేసి పడుకోవడం. ఇప్పుడు సాయంత్రం నైట్కి ఏం చేసుకున్నామంటే, ఏం చేసినాం ఏం చేసినాం ఓకే ఓకే ఇది ఉప్మా, దొడ్డు ఉప్మా చేసుకున్నాం నైట్ తినడానికి. పిల్లలకేమో ఇక అన్నం ఉంది, అన్నం తినేసారు మీరు. ఓకే, పండుకోవాలి మీరు తొందరగా, నైన్ వరకు పండుకుంటే ఉదయం స్కూల్ ఉంది, తొందరగా లేపుతా రెడీ కావచ్చు. రేపు హాఫ్ డేనే ఉంటుంది, మీకు సరిపోతుంది అన్నం. ఓకే,
డాడీ వాళ్ళ హాఫ్ డే పెట్టకపోతే నువ్వు రా
అదే హాఫ్ డే ఉంది, మెసేజ్ వచ్చింది నాకు ఆల్రెడీ పన్నెండున్నర వరకే.
అంటే
లంచ్ గించి ఏముండదు, పోయి కూర్చొని రావడమే కొద్దిసేపు.
కొసేపా? ఓకే, కొసేపు అంటే ఓకే.
సరే.